Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. మరి మనకు ఈ వారంలో ప్రధానంగా ఒక 4 ఎంట్రన్స్ పరీక్షలు, ఇంజనీరింగ్ ఎంట్రన్స్ పరీక్షలు విద్యార్థులు రాయబోతున్నారు. మరి జేఈలో సక్సెస్ అయినా కాకపోయినా మీరు ఈ రాయబోయే పరీక్షల్లో కొంత దృష్టి కేంద్రీకరించండి. మరి ప్రధానంగా మనం రాసే ఎగ్జామ్స్లో ఈరోజు రేపు 2 రోజులు మనకు మణిపాల్ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉంది, అది ఫేజ్ 1కి సంబంధించి. కాబట్టి ఇది కూడా ఒక private deemed university, the best deemed university. కాబట్టి మణిపాల్ ఎంట్రన్స్లో కూడా మీరు మంచి పర్ఫార్మెన్స్ కలగజేయాలని కోరుతూ, మరి మనకు 19th రోజు వచ్చేసి మనకు IIIT Hyderabad UG under graduate entrance examination పరీక్ష కూడా జరగబోతూ ఉంది. IIIT Hyderabad అనేది ఒక ప్రతిష్టాత్మక విద్యా సంస్థ, భారతదేశంలోనే ప్రపంచ స్థాయి ఇంజనీరింగ్ విద్యా సంస్థలతో పోటీపడే విద్యా సంస్థ ఇది. సీట్లు తక్కువ ఉన్నప్పటికీ కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది, కానీ కష్టపడితే రాంది కాదు. కాబట్టి విద్యార్థులు నెగ్లిజెన్స్ చేయకుండా రేపు జరగబోయే IIIT Hyderabad పరీక్షలు కూడా మీరు బాగా రాయాలని అందరికీ ఆల్ the best తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా మనకు మరొక ప్రధానమైన ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ రాయబోయే పరీక్ష VIT. విఐటికి సంబంధించి కూడా మనకు 20 నుంచి 24 మధ్యన ఈ VIT entrance పరీక్షలు మీ యొక్క షెడ్యూల్ ప్రకారం, మీ యొక్క షిఫ్ట్ ప్రకారం వెళ్ళి మీరు పరీక్షలు రాయండి. మరి జేఈలో సక్సెస్ కాలేని వారికి వెంటనే ఈ విట్లో కానీ లేదా మణిపాల్లో కానీ తిరుపతి హైదరాబాద్లో కానీ వస్తే మీరు కంప్లీట్గా ఉపశమనం పొందవచ్చు. మరి ఇవే కాకుండా మనకు SRM phase 1 కూడా మనకు ఏప్రిల్ 22 నుంచి 27 మధ్యలో జరగబోతూ ఉంది. అంటే దాదాపుగా ప్రధానమైన 4 పరీక్షలు ఈ వీక్లోనే జరగబోతున్నాయి. అంటే జేఈ మెయిన్స్ రిజల్ట్ వచ్చిన తర్వాత వెంటనే జరిగే పరీక్షల్లో మనకు ఈ 4 పరీక్షలు ప్రధానమైన పరీక్షలు ఇవన్నీ కూడా. మణిపాల్ బ్రాండెడ్ యూనివర్సిటీ ఖచ్చితంగా సీట్ వస్తే జాయిన్ అయ్యేది. ఈ IIIT Hyderabad నుంచి చెప్పాల్సిన అవసరం లేదు, ఐఐటీస్తో టాప్ ఐఐటీస్తో పోటీ పడే పరీక్ష అది. నెక్స్ట్ విట్లో ఎక్కువ సంఖ్యలో సీట్లు ఉంటాయి. ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు అప్లై చేసే పరీక్ష ఏదైనా ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థ ఉందంటే అది విఐటికి సంబంధించి. తర్వాత SRM కూడా మరొక ప్రతిష్టాత్మక విద్యా సంస్థ. కాబట్టి ఈ 4 ఎంట్రన్స్లపై విద్యార్థులు దృష్టి పెట్టి, ఆల్రెడీ మీరు జేఈ మెయిన్స్ ప్రిపరేషన్లో ఉన్నారు కాబట్టి ఇవి జేఈ అంత హార్డ్గా అయితే ఉండవు, కొంత లిబరల్గా ఉంటాయి పరీక్షలు. కాబట్టి మీరు తప్పకుండా ఈ పరీక్షలపై దృష్టి పెట్టి విద్యార్థులు వీటిలో మంచి మెరిట్ తెచ్చుకొని మీకు మంచి మెరిట్ తెచ్చుకుంటే మన బెనిఫిట్ ఏంటంటే ఫీజు తగ్గిపోతుంది, మరి తక్కువ ఫీజుతో మనం చదువుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులందరికీ ఈ 4 ఎంట్రన్స్ పరీక్షల్లో ఈ వీక్లో జరగబోయే 4 ఎంట్రన్స్ పరీక్షలకు హాజరు కాబోయే మన KR guidance విద్యార్థులకు కావచ్చు, మిగతా మన ఛానల్స్ ఫాలో అయ్యే విద్యార్థులందరికీ ఆల్ the best తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you one and all.